ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త లోకసభ ఎన్నికల వేళ అత్యంత ధనిక అభ్యర్థి ఈయనే అంటూ వార్తలైతే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరు ఆయన అంటూ చూద్దాము. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎంతో చాలా అవసరం. అయితే వివరాల్లోకి వెళ్ళిపోదాం. అండ్ పార్లమెంట్ ఎన్నికల వేళ దేశ రాజకీయాలను టీడీపీ ఎంపీ అభ్యర్థి తన వైపు తిప్పుకున్నారు. ఇవాళ నామినేషన్ దాఖలు చేసిన గుంటూరు అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ తన ఎన్నికల అఫిడవిట్లో ఏకంగా 5,785 కోట్ల రూపాయల ఆస్తులున్నట్లు పేర్కొనడం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. అందులో చిరాస్తుల విలువ 5,05,598.65 కోట్ల రూపాయలు ఉన్నట్లు వెల్లడించారు. అంతేకాదు, 1038 కోట్ల రూపాయల అప్పులు కూడా ఉన్నాయని అఫిడవిట్లో వెల్లడించారు. వృత్తిరీత్యా వైద్యుడైన చంద్రశేఖర్ అమెరికాలో సుదీర్ఘంగా వైద్య వృత్తిలో కొనసాగారు. అలాగే ఆయన వివిధ వ్యాపార రంగంలో రాణించి సక్సెస్ అయ్యారు. మొత్తంగా దేశంలోనే చంద్రశేఖర్ అత్యంత ధనిక ఎంపీ అభ్యర్థిగా నిలుస్తున్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.